హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉన్న కుటుంబ చిరునామా మార్చుకోవటానికి చేంజ్కి ఒక మంచి అవకాశం అయితే ఇచ్చిందండి. ఒక ప్లేస్ నుంచి రేషన్ కార్డు మరొక ప్లేస్కి మార్చుకోవటానికి, మైగ్రేషన్ లేదా చిరునామా లేదా అడ్రస్ మార్చుకోవడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ ఆప్షన్ అయితే ఇచ్చిందండి. ఇప్పుడు మీరు ప్రస్తుతం ఎక్కడున్నారో, ఎక్కడికి మారాలో తెలుసుకోవటానికి ఈ ఆప్షన్స్ ఉపయోగించుకొని మీరు కోరుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా హౌస్ హోల్డ్ మార్పు అయితే చేసుకోవచ్చండి. ఈ అవకాశాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే గత నిన్నటి నుంచి కూడా ఈ ప్రోగ్రాం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో అనేక సంవత్సరాలుగా అడ్రస్ మార్పు కాకుండా చాలామంది బాధపడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులో రైస్ పొందాలన్నా అయితే ఒక ప్రాంతం నుంచి రేషన్ కార్డు మరొక ప్రాంతానికి మైగ్రేషన్ లేదా అడ్రస్ మార్చుకోవటానికి గతంలో కుదిరేది కాదు. అయితే ఇప్పుడైతే ఆ సచివాలయంలో ఒక క్లస్టర్ నుండి మరొక క్లస్టర్కి లేదా ఒక జిల్లా నుండి మరొక జిల్లా కూడా మార్చుకోవటానికైతే నిన్నటి దినం నుండి కూడా మరి ప్రభుత్వం అయితే మరి చెప్పడం జరిగింది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ మైగ్రేషన్ కొరకు లబ్ధిదారుడు తప్పనిసరిగా ఇప్పుడు మనం ప్రస్తుతం ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నాం, ఏ మండల పరిధి కిందకు వస్తాం అయితే ఉంటున్నామో ఆ ప్లేస్ నుండి ఏ వార్డు సచివాలయం అంటే ఏ మండలంకి వెళ్తున్నామా లేదా ఏ జిల్లా మారుతున్నామా అనేది ప్రస్తుతం ఎక్కడైతే ఉన్నామో ఆ గ్రామ వార్డు సచివాలయం దరఖాస్తు చేసుకోవడానికి అవ్వదండి. ఎక్కడైతే మనం వెళ్తామో, ఏ ప్రాంతం కావాలన్నామో మైగ్రేషన్ కొరకు ఆ దరఖాస్తుకు ఆ సంబంధించిన సచివాలయంలోకి మనం వెళ్ళాల్సి ఉంటుంది. అయితే ఈ దరఖాస్తు పూర్తి ప్రాసెస్ మరి సచివాలయం ఉన్నటువంటి ప్రూఫ్తో నేను చూపిస్తాను. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ మీరు ఖచ్చితంగా అసలు కుటుంబంలో ఏ క్లస్టర్కి వస్తుందో, మీరు ఏ సచివాలయ పరిధిలోకి ఏ జిల్లాలో ఉన్నారో, అయితే ఎక్కడికి మైగ్రేషన్ చేస్తారో ఆ సచివాలయ ఉద్యోగుల యొక్క లాగిన్లోకి మీరు వెళ్ళాలండి. అక్కడ వెళ్ళి ముందుగా మీరు ఎక్కడున్నారో ఆ విషయాన్ని పూర్తిగా మరి చెప్పాల్సి ఉంటుంది. ఎక్కడ ఉన్నారు అని తెలుసుకునే ఆప్షన్ ప్రస్తుతానికి సిటిజన్స్కి మాత్రం అవకాశం లేదు. కేవలము గ్రామము లేదా వార్డు సచివాలయ ఉద్యోగుల లాగిన్లో మాత్రమే ఈ అవకాశం ఉన్నది. మీరు ఎక్కడైతే మైగ్రేన్ అవ్వాలనుకుంటున్నారో, ప్రస్తుతం ఎక్కడికైతే ఉన్నారో ఆ సచివాలయం అడిగినట్లయితే ఆ కుటుంబంలో ఎవరైనా ఒకరు ఆధార్ నెంబర్, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ వివరాలు అనేవి చూపిస్తారు. వాటిని తీసుకొని సచివాలయ లాగిన్ హౌస్ మ్యాపింగ్ తెలుసుకొని ఆ ప్రాసెస్ అక్కడికి వెళ్ళాలి. కుటుంబంలో ఒకరి ఆధార్ నెంబర్ ఏదైనా ఒక స్కీమ్ లేదా లేటెస్ట్ ఇయర్ గెట్ డీటెయిల్స్ అనేది క్లిక్ చేయాలి. అయితే కింద చూపిన విధంగా కుటుంబం ప్రస్తుతం ఏ క్లస్టర్ సచివాలయంలో, ఏ మండలంలో ఉందో, ఏ జిల్లాలో ఉన్నారో వారి యొక్క ప్రస్తుత లెవెల్ స్టేటస్ ఆరు దశలలో ధృవీకరాల్సి ఉంటుంది. పూర్తి వివరాలు, ఈ వివరాలు అప్లికేషన్ చేసేవారు అయితే సచివాలయ పరిధికి వెళ్ళాలి. అయితే అప్లికేషన్ చేయవారు ఎక్కడైతే మారాలనుకుంటున్నారో ఆ యొక్క ప్లేసు లేదా గ్రామ వార్డు సచివాలయం పరిధిలోకి వస్తుందో అక్కడ మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకోవటానికి ఒక పేపర్ పైన ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడున్నావు, ఏ గ్రామ సచివాలయం కిందికి నువ్వు మార్చాలనుకుంటున్నావు, అడ్మిన్ లేదా వార్డ్ వెల్ఫేర్ సెక్రటరీ మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ను సచివాలయ పరిధిలోకి మా మ్యాప్ చేయగలరని రిక్వెస్ట్ చేస్తే వారు మీ వివరాలన్నీ కూడా, కుటుంబ సభ్యుల వివరాలు, వారి యొక్క ఆధార్ కార్డు యొక్క పేర్లతో సహా ఏ క్లస్టర్లో మార్చాలో, ఏ వీధికి మార్చాలో వివరాలన్నీ కూడా ఆ లెటర్లో రాసి వారి కుటుంబ పెద్ద సంతకం చేసి ఇస్తే వారి ఖచ్చితంగా మీ గ్రామ పంచాయతీ కార్యదర్శి డీటెయిల్, డిజిటల్ అసిస్టెంటు లేదా పిఎస్డిఏ లేదా పంచాయతీ కార్యదర్శి మరి వారి లాగిన్లో అదే వార్డు సచివాలయంలో వార్డ్ అడ్మిన్ సెక్రటరీ లేదా వెల్ఫేర్ అసిస్టెంట్ లేదా educational and data process secretary కనుక వాళ్ళ లాగిన్ క్లస్టర్లో మైగ్రేషన్ ఆప్షన్ ఉంటుంది. ఆయా అధికారులకు తెలిపినప్పుడు మీ ప్రాసెస్ క్లస్టర్ మైగ్రేషన్ను పూర్తి చేస్తారండి. ఈ విధంగా మనం మరొక ప్రాంతం నుంచి రేషన్ కార్డు అడ్రస్ను హౌస్ హోల్డ్ మ్యాపింగ్.